Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. మీ జన్మరాశి ప్రకారంగా ఏలినాటి శని, అష్టమ శని వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి, వ్యవహారిక నామం ప్రకారంగా వస్తే ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉంటవి అంటే, ఫలానా రమేషు అతని పేరు, మరి అతని యొక్క జన్మజాతకం ప్రకారంగా మేషరాశి అయితే మరి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు ఉంటాయా, మరి రమేష్ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి పేరు రీత్యా ఉండేటువంటివి ఉంటావా, ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే నాది జాతకం ప్రకారంగా మేషరాశి అనుకుందాం, లేదా వృషభ రాశి అనుకుందాం. మీ వ్యవహారిక నామం వేరైతే మీకు జరిగేటువంటి మైనస్లు ప్లస్లు ఏమిటి? అదేవిధంగా ఏడవ తారీఖు రాబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణము తొమ్మిది యాభై ఆరు పిఎంకు మొదలైనటువంటి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము ఏడవ తారీఖు, మరి ఎనిమిదవ తారీఖు ఒకటి ఇరవై ఆరు వరకు కలదు. మధ్యలో పదకొండు ముప్పై తొమ్మిది పదకొండు నలభై మధ్యకాలంగా ఉంటుంది. మరి ఏ రాశుల వారు ఈ గ్రహణాన్ని వీక్షిస్తే విశేషమైన ఫలితం ఉంటుంది? ఎందుకంటే ఆ రోజు పౌర్ణమి ఏడవ తారీఖు. మరి ఇట్టి రోజు మనము ఎవరైతే ఈ చంద్రగ్రహాన్ని వీక్షించడం ద్వారా అమ్మవారికి సంబంధించినటువంటి పూర్తి ఫలితము కానీ పూర్తి అనుగ్రహము ఏ రాశుల వారికి కలదు అనేటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలకై తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. సింహరాశి వారికి సంబంధించి మరి ఎవరైతే మా, మీ, ము, మే, టా అక్షరాలతో పిలువబడే మీరు ఈ పేర్లతో ఉండేటువంటి సంస్థలు, ఈ పేర్లతో ఉండేటువంటి ప్రదేశాలు, ఈ పేర్లతో ఉండేటువంటి వారి ఇంట్లో ఏదో ఒక చేదు అనుభవం కానీ, మరణ వార్తలు కానీ, లేదా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, ఇంట్లో ఎవరికైనా కానీ వీరికైనా కానీ వాహన ప్రమాదాలు కానీ, లేదా వీరి పేరు పైన ఉన్నటువంటి వాహనాలు వేరే ఎవరైనా తీసుకువెళ్ళి ఎక్కడైనా తాకియడం కానీ జరిగేటువంటి సందర్భాలు ఆల్రెడీ గడిచినవి, నేను చెప్పినటువంటివి కొన్ని గడుస్తూ ఉన్నవి. సెప్టెంబర్ నెలలో కూడా జాగ్రత్త.
చాలా జాగ్రత్త. వివాహ ప్రయత్నాలు దగ్గర వరకు వచ్చి మిస్ అయిపోవడం కానీ, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వివాహం జరిగేటువంటి సందర్భాలలో మేబీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ కొంత ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది. వాహన ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రెండు నెలలు, ఈ సెప్టెంబర్ అక్టోబరు, మళ్ళీ దసరా నవరాత్రులు అయిపోయే వరకు బీ కేర్ఫుల్. ఇక అదేవిధంగా కొంతమేర ఎవరైనా వివాహానికి సంబంధించినటువంటి సందర్భాలలో వ్యక్తిగత వారి చాటు మీ చాటు, లగ్నము మీ లగ్నము, సప్తమ భావాలు పంచమ భావాలు చూసుకున్నాకనే ముందుకు వెళ్ళండి. ఏదో గణాలు కలిసినవి కదా అని చెప్పి మాత్రం దయచేసి ముందుకు వెళ్ళకూడదు ఈ యొక్క సింహరాశి వారు. ఇక ఈ సింహరాశి వారికి కొంతమేర మనకు వివాహం కాని వారికి వివాహం జరిగే పరిస్థితి ఉన్నది. వివాహం పేరుపై మోసపోయే పరిస్థితి ఉంది. ఇక రెండో విషయం ఏమిటయ్యా అంటే, వీరి ఇంట్లో ఆల్రెడీ వివాహం జరిగింది, భార్యాభర్తలు ఉన్నారు అనుకుందాం. సో వీరి ఇంట్లో అంటే ఎవరైతే సింహరాశికి సంబంధించినటువంటి అబ్బాయి ఉంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో వారి యొక్క తండ్రి గారికి కానీ తల్లి గారికి కానీ ఆరోగ్య సమస్య. అదేవిధంగా సింహరాశికి సంబంధించినటువంటి అమ్మాయే ఉంటే అటు అబ్బాయి వాళ్ళ ఇంట్లో వారి తండ్రిది కానీ తల్లిది కానీ ఆరోగ్య సమస్య. ఇది బాగా అర్థం చేసుకోండి. ఇక జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు కానీ, కొన్ని ఆటంకాలు కానీ, కొన్ని వాదనలు కానీ, కొంత ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు కానీ ఉండే పరిస్థితులు ఉన్నవి. అదేవిధంగా ఇతరులతో ఇతరులతో ఎవరైతే ఉన్నారో వారికి కొంత ఇబ్బంది, అదేవిధంగా ఆకస్మిక సంఘటనలు, దీనితో పాటుగా ఇట్టి సింహరాశి వారికి వీరు పనిచేసే చోట కానీ లేదా వీరి కింద పనిచేసేటువంటి వారు కానీ వారితో కొంత తిరుగుబాటు. ఉదాహరణకు మీ కారు డ్రైవర్ ఉన్నాడు అనుకుందాం. కారు డ్రైవర్తో మీకు వాదన కానీ తను మానేయడం కానీ, కరెక్ట్ పర్సన్ దొరకకపోవడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని జరిగే సంఘటనలు ఉంటవి. కంపెనీ ఉంది అనుకుందాం, ఆ వర్కర్స్తో కొంత ఇబ్బంది కలిగించేటువంటి సంఘటనలు. ఇక అదేవిధంగా ఏదో తెలవని భయాందోళన, భయానికి గురయ్యేటువంటి సందర్భాలు ఇటు సెప్టెంబర్ నెలలో ఉన్నవి. సో జాగ్రత్త అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా కొంతమేర అధికంగా డబ్బు ఖర్చు, నేత్ర సామర్థ్య హీనత ఉన్నది, ఎక్కువగా తలనొప్పి వచ్చేటువంటి సందర్భాలు, కొంత లాభాల మందగింపు కనబడుతూ ఉన్నది ఈ సింహరాశి వారికి ఇట్టి సెప్టెంబర్ నెలలో. మరి రాహుగ్రస్త చంద్రగ్రహణం తర్వాత కూడా కొన్ని రోజులు జాగ్రత్తగా ఉంటేనే బాగుంటుంది. అదేవిధంగా రావాల్సినటువంటి డబ్బు రావడము, దీంతో పాటుగా ల్యాండ్ రిలేటెడ్ ఏమైనా లిటిగేషన్స్ కానీ ఇష్యూస్ కానీ అవి కొంత మనకు కంక్లూజ్, అంటే గత కొన్ని రోజుల నుంచి ఇబ్బంది ఉంది అనుకుంటే దానికి సంబంధించినటువంటి పరిష్కారం. ఇంకా కోర్టు రిలేటెడ్ ఏమైనా కేసులు ఉన్నాయి అనుకుంటే అవి కొట్టుడు పోవడం కానీ ఇలాంటివి కనబడుతూ ఉంటవి. అయితే ఎవరి జాతకరీత్యా అయితే సూర్యుడు చంద్రుడు, అదేవిధంగా రాహువు సూర్యుడు, రాహువు చంద్రుడు, కేతువు చంద్రుడు, మన రాహువు అదేవిధంగా చంద్రుడు ఇవి కలిసి ఉంటాయో, శని చంద్రులు కూడా కొంతమేర ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం తర్వాత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అయితే ఏర్పడబోతూ ఉన్నవి. ఇవి గమనించుకోండి. తప్పకుండా సింహరాశి వారు మీరు ఒక ఎరుపు రంగు వస్త్రము, అదేవిధంగా కేజింబావు మినుమలు మినుములు, కేజింబావు ఉలవలు, కేజింబావు బియ్యం, వెండి నాగ ప్రతిమలు, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి, వీటిని ఎనిమిదవ తారీఖు రోజు మీరు బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము తప్పకుండా చదువుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మన ఆధ్వర్యంలో ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాల నుండి ఒకటి ఇరవై ఆరు రెండు గంటల వరకు కూడా కాశీ క్షేత్రములో గంగా తీరములో చక్కగా విశేషంగా జపాలు హోమాలు చేయడం జరుగుతున్నది. మరి ఇట్టి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీ గోత్రనామాలకై కింద కనబడేటువంటి నెంబర్కు సంప్రదించండి. All the best.